ఈరోజు టాపిక్ ఏంది అంటే నేపాలీ వాళ్ళ గురించి. టాపిక్లోకి పోయే ముందు మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకైతే నోటిఫికేషన్ అయితే అందుతుంది. అకామా కోసమని ఏదైనా కంపెనీలో పని చేద్దామని చెప్పి నేను రెండు మూడు చోట్లకైతే వెళ్ళాను. రెండు మూడు చోట్లకేమి, చాలా చోట్లకైతే వెళ్ళాను కంపెనీలో ఏదన్నా పని చూసుకునేదానికి, అకామా కొట్టించుకునేదానికి. ఆ విధంగా ఎతికేటప్పుడు చాలా సందర్భాల్లో అయితే నేపాలీ వాళ్ళ గురించి అయితే వచ్చింది. నా కోసం నేను పోతే నేపాలీ వాళ్ళ గురించి అయితే టాపిక్ అయితే వచ్చింది. నేను పోయిన కంపెనీలో, ఆ కంపెనీలో నేను నా జీతం గురించి మాట్లాడుకునేటప్పుడు వచ్చింది సమస్య. అప్పుడే వచ్చింది ఈ నేపాలీ వాళ్ళ గురించి. నేను అడిగిన జీతానికి ఒకే మాట నా ముఖం మీద కొట్టినట్టు చెప్పినారు. నువ్వు అడిగిన జీతానికి నేపాలీ వాళ్ళని ఇద్దరిని అయితే తెచ్చుకుంటాము అని చెప్పినారు. ఇంకా ఇంకేం చేస్తాను చెప్పండి. కోపము వాళ్ళ మీద రాలేదు, నేపాలీ వాళ్ళ మీద వచ్చింది. నిజంగా చెప్పాలంటే వాళ్ళు, నాకు కూడా ఉన్నారు ఫ్రెండ్స్, నేపాలీ వాళ్ళు ముగ్గురు ఉన్నారు. నాకు ఆ సందర్భం వచ్చినప్పుడు చిన్నగా కోపం రాలేదు. ఇప్పుడు నేను 200 డబ్బులు అడిగితే వాళ్ళు 100 ఇచ్చామంటే 100లో ఎక్కడికి వచ్చేది ఆ 100 దినాలు వచ్చి? మీరే చెప్పండి, 100 దినాలు ఎక్కడికి వచ్చేది? నేపాలీ వాళ్ళు 100 దినాలు ఎట్టొచ్చది వీళ్ళకని చెప్పి అడిగితే, మా ఫ్రెండ్స్ని అడిగితే, మనకు దినారు 200 చిల్లర పడితే వాళ్ళకి 400 చిల్లర పడుతుంది, అంటే డబల్ పడుతుంది. ఇంకా వాళ్ళకి ఎందుకు గిట్టుకోదు మీరే చెప్పండి. 100 దినాలు పంపిస్తే వాళ్ళకి 40,000 చిల్లర వస్తుంది. కువైట్ డబ్బులు అయితే వాళ్ళ దేశంలో వాళ్ళకి చాలా ఎక్కువ, మన కాడికి డబల్ ఉంది రేటు వాళ్ళకి. అందుకు వాళ్ళకి గిడతాంది. వాళ్ళు వాళ్ళకే వచ్చారంట, 70 దినాలకి, 80 దినాలకి అట్ట వచ్చినారంట. ఇంకా మన లాంటి వాళ్ళని ఏం పెట్టుకుంటారు చెప్పండి మీరు? అంత వాళ్ళకు ఆ డబ్బులు విలువ, వాళ్ళ డబ్బులతో పోల్చుకుంటే మన డబ్బులు చాలా చిన్నది. అంటే ఒక దినారు కువైటీ డబ్బులు మనకైతే 270, 75 ఆ లోపు ఉంటే వాళ్ళకైతే 440, వాళ్ళకి ఎక్కువగా వస్తే 450 ఒక దినారు అట్టుంది. మన కాడికి డబల్ వాళ్ళ డబ్బులు. వాళ్ళైతే 70 దినాలకు, 80 దినాలకు, 90 దినాలకు వచ్చున్నారు. ఇంకా ఆ మాదిరి అయితే మన బోటోళ్ళని ఏం పెట్టుకుంటారు మీరే చెప్పండి. ఏ కంపెనీలో నేపాల్ వాళ్ళు తక్కువ జీతము అని చెప్పి వీసా ఇచ్చి వాళ్ళనే పిలిపించుకుంటారు, మన లాంటి వాళ్ళని పిలిపించుకోరు. అప్పుడు మనకే కదా సమస్య. ఇప్పుడు నాకెంత కోపం వచ్చిందని వాళ్ళు అన్నప్పుడు 100 దినార్లు అంటే 100 దినార్లు ఎక్కడికి వస్తుంది ఆ 100 దినార్లు? నాకు ఇప్పటికీ అర్థం కాల. మా కువైటీ ఆమె కూడా నేను పనిచేసిన ఇంట్లో, నీకు ఇచ్చిన జీతానికి ముగ్గురిని తెచ్చుకుంటాను, నేను ముగ్గురిని తెచ్చుకుంటాను నేపాలీ వాళ్ళని అనింది. అప్పుడేం పెద్దగా పట్టించుకోలేదు. మళ్ళీ బయటకు వచ్చి నేను కంపెనీల్లో పని కోసం వెతికేటప్పుడు అక్కడ ఎన్ని చోట్ల అదే మాట అన్నారు, అదే మాట అన్నారు, నేపాలీ వాళ్ళు, నేపాలీ వాళ్ళు అని చెప్పి. ఇంకా ఫిలిపిన్ వాళ్ళకి ఇంకా తక్కువ, 180 అటు పడుతుందంట. కానీ నేపాలీ వాళ్ళు మాత్రం డబల్ రేట్ అంట. వాళ్ళకి డబల్ రేట్ ఉండి, త్రిబుల్ రేట్ ఉండి, అది పక్కన పెడదాం, వాళ్ళ రేటు వాళ్ళకు ఉంది. దాంట్లో మనం జలస్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు.
దాంట్లో మనం ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదు. కాకంటే ఇక్కడ మనకు పని కాడ జీతం కాడ ఇబ్బంది. ఇక్కడ ఇక ఎవరు చూసినా కూడా కువైట్లో పని కోసం మనం పోయినప్పుడు ఈ మాదిరి మీకు ఇచ్చే జీతానికి నేపాల్ వాళ్ళని పిలిపించుకుంటే సరిపోతుంది, మీకు ఇచ్చే జీతంలో సగం జీతం వాళ్ళకి ఇస్తే సరిపోతుంది అని అనుకుని వాళ్ళు అలాగే ఉన్నారు కదా. ఇప్పుడైతే కువైట్లో ఎక్కడ పట్టినా నేపాలీ వాళ్ళే. 70 దినాలకే జమియాల్లో, ఎక్కడ జమియాల్లో కానీ గుడ్డల షాపుల్లో, జమియాల్లో అన్నిట్లో కూడా ఎక్కువగా ఉండేది నేపాలీ వాళ్ళే. ఫిలిపిన్ వాళ్ళు ఇప్పుడు ఫిలిపిన్ వాళ్ళని అయితే నిలిపేసినారు, రావటం లేదు ఇప్పుడు. ఫిలిపిన్ వాళ్ళు అయితే కువైట్కి రావటం లేదు, కొత్తగా వచ్చే వాళ్ళు అయితే రావటం లేదు. ఇంక వాళ్ళకి బదులుగా ఇప్పుడు వీళ్ళు, అందులో నేపాలీ వాళ్ళు, ఫిలిపిన్ వాళ్ళు ఉన్నట్టే ఉంటారు నేపాలీ వాళ్ళు. అందులో తక్కువ జీతము, ఈజీగా బ్రహ్మాండంగా వాళ్ళకి, ఇక్కడ వీళ్ళకి తక్కువ జీతము, వాళ్ళకైతే వాళ్ళ దేశంలో ఎక్కువ జీతము, ప్లస్ పాయింట్ వాళ్ళకి. వాళ్ళనే ఎక్కువగా పిలిపించుకుంటున్నారు. దో ఇప్పుడు నేనైతే నాలుగు చోట్ల పోతే నాలుగు చోట్ల అదే మాట అన్నారు. అయితే ఎక్కడ పోయినా కూడా నేపాలీ వాళ్ళని పిలిపించుకుంటే సరిపోతుంది, నేపాలీ వాళ్ళు బెటర్గా వచ్చారు, తక్కువకి వచ్చున్నారు, వాళ్ళని పిలిపించుకుంటాం అన్నప్పుడల్లా రెండు మూడు చోట్లకు పోతే ఈ విధంగా అయితే ఎక్కడ పట్టినా నేపాలీ వాళ్ళు, నేపాలీ వాళ్ళని దానం చేస్తున్నారు వాళ్ళు. రెండు మూడు చోట్లకు పోతే ఈ విధంగా అయితే జరిగింది. ఎక్కడ పట్టినా నేపాలీ వాళ్ళని అయితే కలవరిస్తున్నారు, వాళ్ళకైతే తక్కువ జీతం అని చెప్పి ఈ విధంగా అయితే జరిగింది. ఇంకా చూద్దాం, ఇంకా కొన్ని చోట్లకైతే తిరిగి ఎట్టొకట జాబ్ అయితే సంపాదించుకోవాలి, అకామా కొట్టించుకోవాలి. ఆ విధంగా ఇప్పుడు ఆ ప్రాసెస్లో నేనైతే తిరుగుతున్నాను. ఆ తిరిగేటప్పుడే ఈ విధంగా అయితే జరిగింది. ఈ విధంగా నేపాలీ వాళ్ళ గురించి అయితే టాపిక్ అయితే వచ్చింది. చూసారు కదా, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మన ఛానల్లో చూడాలంటే ప్లీజ్ మన ఛానల్ని ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకైతే నోటిఫికేషన్ అయితే అందుతుంది. Don't forget to like and share. Thank you for watching.